నమస్తే రైతన్న, నాకు తెలిసి చిక్కుడుకాయ కూరని ఇష్టపడని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. అలాంటి చిక్కుడికి మార్కెట్లో సామాన్యుడికి కేజీ వంద రూపాయలు అమ్ముతున్నారు. ఈ చిక్కుడుకాయని రైతు నుంచి ఎంత కొంటున్నారు, ఎట్లా సాగు చేస్తున్నారు అనేది ఇక్కడ పావు ఎకరంలో chikkudu sagu చేస్తున్న రైతు థామస్ రెడ్డి అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే. అరవై ఐదు రోజుల కల్లా పూత వచ్చేస్తుంది. తెంపబట్టి రెండు నెలలు దాటింది ఇప్పటికి.
ఓకే
రేపు ఫస్ట్ వస్తే రెండు నెలలు వెళ్ళి మూడు పడుతుంది.
ఓకే అంటే నాలుగు నెలలు కంప్లీట్ అయిందా?
నాలుగు నెలలు కంప్లీట్ అయింది.
ఎప్పటిదాకా వస్తుంది మరి తెంచుడు?
ఇది ఎనిమిది నెలలు ఏడు నెలల కాంచి తొమ్మిది నెలలు పట్టుకోవద్దని నాకు మంచిగా చేస్తే
ఇవి కట్టెలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
దేవకొండ నుంచి కట్టే నలభై రూపాయలు లెక్క చేసుకో.
దేవరకొండేనా? ఎంత ఒక కట్టె ఎంత?
బొంగు నలభై రూపాయలు,
నలభై రూపాయలు బొంగు. ఎన్ని ఎన్ని బొంగులు నాటిరు?
నూట యాభై నూట అరవై బట్టి దీనికి. ఇదేమో ఇరవై ఇరవై ఐదు ఫీట్లు పడ్డది. అవి కొద్దిగా బరిగి ఎక్కువ ఏమైందంటే ఆడ కోలుతుంది కొద్దిగా, అందుకని ఇప్పుడు కొద్దిగా దగ్గర వేసి పదిహేను ఫీట్ల లోపులోనే వేసి చేస్తున్నది.
ఇదేం పదిహేను ఏమో నిలువు, అడ్డమేమో ఆరు.
నీళ్ళు
ఓకే.
మనకి ఈ సందు మనం ఇంత నిండా వేసుకున్నా పర్వాలేదు, ఈ సందు కొద్దిగా ఎక్కువ ఇంతే ఆరు ఫీట్లు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇది
మరి మీకు ఎంత పెట్టుబడి అయింది దీనికి?
పెట్టుబడి తొలుత బొంగులు వచ్చే, దునకం వచ్చే, విత్తనాలు వచ్చే ఇరవై ఐదు వేలు వచ్చింది. కూళ్ళు వచ్చే, అన్నీ వచ్చే, తీగ వచ్చే, మొత్తం కంప్లీట్గా ఈ పావు ఎకరానికి ఇరవై ఐదు వేలు వచ్చింది
ఇరవై ఐదు వేలు వచ్చింది. అంటే కూళ్ళు ఇదంతా కలిపి.
కలిపి.
ఇప్పుడు నిన్నటి దాకా కూలి చేసినంత వరకు కలిపా?
ఆహా, అది కాదు, మొత్తం నాటి బొంగులు నాటి తీగ వచ్చేంత మటుకు విత్తనం పెట్టి తీగ సాగే కాడి
తీగ సాగే వరకు మీరు ఓన్లీ తీగ ఇది వేసినందుకేనా ఇరవై ఐదు వేలు అయింది ఖర్చు.
వేసినందుకు ఇరవై ఐదు వేలు ఖర్చు.
మరి విత్తనం ఎంత ఖర్చు అయింది?
విత్తనం రెండు వేలు రెండు వేలు పావు కిలో పావు కిలో రెండు వేలు.
విత్తనం రెండు వేలు తీసుకున్నాడా? పావు కిలో పట్టింది. విత్తనం పేరు అంకుర్ సీడ్ వాళ్ళది డాలీ.
అంకుర్ సీడ్ డాలి
ఓకే. ఇప్పుడు వాళ్ళు రోజు తెంచుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు ఇక్కడ కూలికి మనకి.
వస్తూనే డైలీ వస్తుంటారు వాళ్ళు.
ఓకే, అవి కాకుండానే మనకి ఇరవై ఐదు వేలు ఖర్చు వచ్చిందా?
అట్లా
మరి ఓకేనా, పూడిందా అంతా?
పూడింది
ఎండు ఎన్ని కాపులలో పూడింది మరి?
తొలి ఒక నెల నెల పదిహేను రోజులనే అయిపోయింది వచ్చింది.
నెల పదిహేను రోజులు.
కానీ ఇప్పుడు ఇలా కూళ్ళు ఏ రోజుకి ఆ రోజు ఎనిమిది వందలు ఎప్పటికప్పుడే ఇచ్చేస్తుంటారు అనమాట. ఏ వాళ్ళ పోను మందులు పోను ఏమో నా కూలి అయితే ఆడికి పోదు, మంచిగానే పర్వాలేదు.
ఆహా.
ఇప్పుడు నాలుగు నెలలు మార్కెట్ అంటే కొంతమంది ఏమో ఇన్ని దుకాణాలు అడిగితేనేమో దుకాణాలు అమ్మడు వేస్తా, పది కిలోల ప్యాకింగ్ చేస్తా, ఐదు వందల యాభై, తొలుత ఆరు వందలు పోయింది, ఇప్పుడు ఐదు వందల యాభై పోతుంది.
మరి మీరు మార్కెట్ ఎట్లా చేస్తారు మరి దీన్ని? ఓకే. మరి మార్కెట్లో ఇప్పుడు రేటు బాగానే ఉన్నట్టుందిగా, సామాన్యులకి ఒక వంద రూపాయలు పోతున్నట్టుందిగా.
బాగానే ఉంది రేటు, పోతున్నాయి.
మీకు హైయెస్ట్ రేట్ ఎప్పుడు వచ్చింది మంచిగా మరి ఇప్పుడు పెట్టిన కాంచి?
తొలుత తొలి దెబ్బలోనే అరవై రూపాయలు అమ్మిన అంతే, చాలా అమ్మిన ఒక నెల రోజులు అమ్మిన అరవై.
అరవై రూపాయలు అమ్మారు.
ఇంకా తర్వాత కొద్దిగా చిక్కుడుగాయలు ఎక్కువ వస్తున్నాయి, పైనుంచి వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఒక ఐదు రూపాయలు తగ్గిందండి.
అప్పటి నుంచి యాభై ఐదు నుంచి అమ్ముతున్నారా?
యాభై ఐదు యాభై ఐదు అమ్ముతూనే ఉంటా, యాభై ఐదు ఒకసారి నలభై ఐదు అమ్మిన కానీ అమ్మడి యాభై ఐదు అమ్ముతున్నాయి.
ఆహా. ఓకే.
అచ్చం పురుగు మందు వచ్చినప్పుడు బలం మందు అందులో కలుపుకొని స్ప్రే చేస్తున్నాం, ఎందుకంటే కింద ఈ నీకు రాదు, చక్కగా చెట్లలో పాదులు నీళ్ళు పోతాయి పో అని పట్టిలో వస్తున్నాయి కాబట్టి పైనగానే ఇస్తున్నా.
ఓకే.
ఇంత మటుకైతే ప్రాబ్లం అయితే ఏం రాలే.